యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం చిత్రావతి రిజర్వాయరు. ఇది ఆషామాషి రిజర్వాయరు కాదు. ఇది ఎందుకు నేను ఈరోజు మీకు ఈ వీడియో చూపించాలి అనుకున్నానంటే, దీని గురించి ఎందుకు చర్చించాలి అనుకున్నాను అంటే, ఈరోజు మా బంధువుల ఏదో ఒక విందు కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చా. చిత్రావతి రిజర్వాయరు ఆహ్లాదకరమైన వాతావరణం. దీనికి ప్రధాన కారణం అప్పటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అటు తర్వాత ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన పార్టీలు కావచ్చు. యుద్ధ ప్రాతిపదికన ఈ చిత్రావతి రిజర్వాయరు అందరూ కూడా పూర్తి చేశారు. ముఖ్యంగా ఈ చిత్రావతి రిజర్వాయర్ విషయంలో ఎవరు సతీష్ రెడ్డి ఎన్నో రకాలైన త్యాగాలు చేశాడు. అన్నీ అనుకూలించాయి, అన్నీ జరిగాయి. ఇప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణం, ఆహ్లాదకరమైన చిత్రావతి రిజర్వాయర్ ప్రాజెక్ట్. ఎంతో మంది పర్యాటకులు వస్తూ ఉన్నారు. ఎన్నో రకాలుగా అభివృద్ధి జరుగుతూ ఉంది. నా Rama Rajyam ఛానల్లో కూడా ఇంతకుముందు ఏదో ఒక చేపల విషయంగా, ఈ పర్యాటక కేంద్రం విషయంగా, చేపల విషయంగా నేను ఒక వార్తా కథనం ఇచ్చా. ఆ వార్తా కథనం కూడా హల్చల్ అవుతూ ఉంది. చిత్రావతి రిజర్వాయర్ ఎక్కడ ఉంది అంటే పులివెందుల నియోజకవర్గంలోని పార్నపల్లె పార్నపల్లె వద్ద ఈ చిత్రావతి రిజర్వాయర్ ఉంది. ఈ చిత్రావతి రిజర్వాయర్ ఆషామాషి రిజర్వాయర్ కాదు. ఇది రాయలసీమలోనే ఛాలెంజ్ గా తీసుకున్నారు అప్పట్లో ఉన్నటువంటి రాయలసీమ ముఖ్యమంత్రులు. అటు తర్వాత అప్పట్లో ఉన్నటువంటి ఎవరు ప్రధానమంత్రి ప్రధానమంత్రి అప్పట్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి పివి నరసింహారావు వీళ్ళ సారథ్యంలో ఈ కార్యక్రమం జరిగింది అనేది నాకు కొంత సమాచారం. ఇది తప్పో ఒప్పో తెలియదు కానీ అప్పట్లో నర్స్ ఎవరు ప్రధానమంత్రి కూడా వచ్చాడు. ప్రధానమంత్రి వచ్చి దీన్ని ప్రారంభించినట్టు నాకు కొంత అవగాహన. తప్పో ఒప్పో క్షమించండి, అవగాహన లేదో అవగాహన ఉందో చెబుతూ ఉన్నా. పివి నరసింహారావు కూడా ఇక్కడికి వచ్చాడు. దివంగత రాజశేఖర రెడ్డి కూడా ఈ విషయంలో పాల్గొన్నాడు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ పులివెందుల్లో ఛాలెంజ్ గా తీసుకుంటూ ఉన్నారు తెలుగుదేశం నేతలు కావచ్చు, కాంగ్రెస్ నేతలు కావచ్చు, వైకాపా నేతలు కావచ్చు, అందరూ కూడా కృషి ఫలితమే ఇప్పుడు ఈ పర్యాటక రంగం. ఎంత ఆహ్లాదకరంగా ఆహ్లాదకరంగా ఉందో ఈ చిత్రావతి రిజర్వాయర్ చూశారు కదా అన్నదే అన్నదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చెప్పలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.